డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలంలో మంచినీళ్లు కష్టాలు. వివరాలకు వెళ్తే ఐపోలవరం మండలం టీ కొత్తపల్లి, పెదమాడి, కేసుకునుకూరు గ్రామాలలో మంచినీళ్లు కష్టాలతో త్రాగునీళ్లు లేక మహిళలు పడే బాధలు DV9 న్యూస్తో పంచుకున్నారు. నీళ్లు చుక్క చుక్కలుగా వస్తున్నాయి, అడిగితే సమాధానం ఉండదు, త్రాగటానికి వేరే వల్ల ఇంటిలోంచి తెచ్చుకునే పరిస్థితి మాకు వచ్చింది అంటూ బాధపడుతున్నారు. వాటర్ ట్యాంకులు కట్టించినా అందులోంచి వచ్చే నీళ్లు మీరే చూడండి అంటూ మనస్తాపానికి లోనవుతున్నారు. దయచేసి సంబంధిత అధికారులు మా ఊరు వచ్చి మీరే స్వయంగా చూసి మాకు బ్రతకడానికి నీళ్లు ఇప్పించండి అంటూ మహిళలు ఆవేదనకు గురయ్యారు. ఈ ఐపోలవరం మండలం ఎక్కడ చూసినా మాకు నీళ్లు కష్టాలే. వర్షం పడితే మురుకు నీళ్లు కూడా వస్తున్నాయి. ఏ అధికారులు ఇక్కడికి రారు, వచ్చినా ఫలితం ఉండదు. చెప్పినా చూస్తాం, వస్తాం, చేస్తాం అంటూ తప్పించుకుంటున్నారంటూ మహిళలు ఆరోపిస్తున్నారు.
వాడుకోవడానికి కూడా లేవమ్మా?
ఆడుకోవడం కూడా లేవండి. విరిగిపోయి నానా పాట్లు పడిపోతున్నాయండి నీరుకి.
ఎలాగమ్మా? ఏమడిగేవారు తాగడానికా?
అదే నిన్నే లాగారండి, నిన్నటి దాకా ఉన్నాయండి. అయ్యో నా దాంట్లో కాయలు వేసేసుకున్నావా? వేసుకోవే. మాకు కంగారు మాట్లాడుతున్నావు కదా అని.
చేసుకోవటంలోని ఒక బిందు కూడా దొరకట్లేదు మాకు. రావట్లేదు మరి అసలు. ఈ పేడలకి ఈ పెండ వేసినవి రావట్లేదు.
పరిస్థితి అండి. వేసవికాలం వస్తే అసలు నీళ్ళు రావట్లేదండి. మొన్న మా ఒక్క నీళ్ళు కూడా రాకపోతే వాళ్ళ అడిగి తెచ్చుకుంటున్నామండి. అసలు మాకు ఇలా రావట్లేదండి. అసలు నిన్నే కొంత మా పరిస్థితి ఇంకోనండి ఇలాగ ఉంది. అసలు ఒక్క సుక్క రావట్లేదండి. మరి మేము తాగాలి కదండి, మాకేం వస్తుంది?
ఏ ఊరమ్మా మీది?
టీ అండి మాది.
ఏ మండలం?
ఐపోలవరం మండలం అండి మాది.
మా పరిస్థితి ఇదండి. నీళ్ళు అసలు రావట్లేదండి. వాళ్ళు నీళ్ళు అడుగుతుంటే నీళ్ళు చుక్క కూడా ఇవ్వట్లేదండి.
ఇవ్వట్లేదు కూడా.
వడ్డీ చెరువు అండి మాది, పాతించేవారండి, కొత్త కొత్త పిల్లి. ఇదండి మా పరిస్థితి మరి.
మరి నీళ్ళ ట్యాంకులు కట్టించారు కదమ్మా ఇక్కడ ఈ ఏరియాలో.
కట్టించినా కానీ పరిస్థితి ఇలా ఉందండి, రావట్లేదండి.
అసలు రావట్లేదండి.
ఇలా ఉంటుందండి.
వాళ్ళు కూడా ఏం పట్టించుకోవట్లేదండి.
పట్టించుకోవటం లేదండి.
ఎవరన్నా అడుగుతుంటే మాకు నీళ్ళు సరిపోవట్లేదు అంటున్నారండి.
అక్కడెక్కడ తెచ్చుకుంటున్నారమ్మా?
అక్కడక్కడ తెచ్చుకుంటున్నామండి. నీళ్ళ పరిస్థితి ఏంటో తెలుస్తుంది.
రావట్లేదండి. అడిగితే కుళాయి ట్యాంక్ అతను అడిగితే మా అమ్మ నీళ్ళు వస్తాయమ్మా అని అంటున్నారండి.